ప్రపంచంలోని హిందూ బంధువులందరికీ నా నమస్కారములు. దసరా శుభాకాంక్షలు. దసరా లేక విజయదశమి శుభాకాంక్షలు. ఈ దసరా లేక విజయదశమి ఉత్సవాలు ఉత్తర భారతదేశంలో ఒక స్టోరీ, దక్షిణ భారతదేశంలో ఒక స్టోరీ కథ. ఉదాహరణకు మహిషాసురుని చంపినందుకు దక్షిణ భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో ఆ యొక్క రావణాసురుని చంపినందుకు శ్రీరామచంద్రుడు, అందుకు అక్కడ ఉత్సవాలు జరుపుకుంటున్నారు. ఏది ఏమైనా చెడుపై మంచి విజయం సాధించినందుకే ఈ విజయదశమి శుభాకాంక్షలు, విజయదశమి ఉత్సవాలు. వాడవాడల హిందువులంతా కూడా దేవాలయాలకు వెళ్ళి ఈరోజు ఆనందంగా, ఉత్సాహంగా, ఉద్వేగంగా ఆ యొక్క భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు అందరూ కూడా ఆనందంలో మునిగిపోతున్నారు మన యొక్క హిందూ బంధువులందరూ. అందరికీ నా నమస్కారములు. ఉదాహరణకు మన యొక్క దక్షిణ భారతదేశంలో మహిషాసురుని సంహరించడం వల్లనే ఈ యొక్క మహిషాసురుని మర్దన జరిగిన తర్వాత ఆనందంగా మన యొక్క వడయార్లు, మైసూరును పాలించిన వాళ్ళు మొట్టమొదటిసారిగా ఈ యొక్క ప్రాంతంలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో కర్ణాటకలోని మైసూరులో ఉత్సవాలు జరుపుకున్నారు వడయార్లు. క్రమేపీ అంతా కూడా ఈ యొక్క దసరా ఉత్సవాలు చేస్తున్నారు. అంతేకాకుండా ఉత్తర భారతదేశంలో శ్రీరామచంద్రుడు త్రేతాయుగంలో మానవావతారం ఎత్తినప్పుడు, ఆ మానవావతారం ఎత్తినప్పుడు 14 సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క మాయచేత రావణాసురుడు సీతను తీసుకెళ్లడము, అక్కడ 10 తలలు ఉన్న రావణాసురుని శ్రీరామచంద్రుడు తెలివితేటలతో ఆ యొక్క విభీషణుని సహాయంతో ఆ బొడ్డులో ఆయన యొక్క ప్రాణం ఉంటుంది కాబట్టి బొడ్డులో యుద్ధం బాణం తగలడం చేత ఆ యొక్క 10 తలలు రావణాసురుడు చనిపోవడం జరిగింది. అది కూడా ఈరోజే. అందుకోసమే ఈరోజు ఉత్తర భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఆనందంగా ఆ రావణ కాష్ట జరుగుతుంది. సాయంత్రం పూట అందరూ కూడా ఆనందంలో మునిగిపోతారు. సాయంత్రంకు ఈ యొక్క విజయదశమి అనేది ముగుస్తుంది. ఇక్కడ దసరా లేక విజయదశమి అనేది ఇది దీని యొక్క ప్రత్యేకత. అందరికి కూడా దసరా శుభాకాంక్షలు. మరియు మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట పాలపీఠం చూసి తర్వాత శమీ వృక్షం జమ్మి చెట్టుకు వెళ్ళి ఆ యొక్క బంగారాన్ని ఒకరికొకరు పంచుకొని ఆనందంగా కలుసుకుంటారు హిందూ బంధువులందరూ కూడా. అంతేకాకుండా ఈరోజు ఆర్ఎస్ఎస్ అనేది 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో ప్రధానమంత్రి మోడీ గారు 100 రూపాయల బిళ్ళను, పోస్టల్ స్టాంపును కూడా విడుదల చేయడం జరిగింది. ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు అక్టోబర్ 2 గాంధీ జయంతి, అలానే లాల్ బహదూర్ శాస్త్రి మన యొక్క రెండవ ప్రధాని. ఇద్దరు కూడా ఈరోజు జన్మించినారు కాబట్టి వారు ఈ యొక్క ప్రదేశాలకు వెళ్ళి ప్రధానమంత్రి గారు వెళ్ళడం జరిగింది. లాల్ బహదూర్ శాస్త్రి గురించి అందరికీ తెలియకపోవచ్చు కొంత గొప్ప. ఎందుకంటే లాల్ బహదూర్ శాస్త్రి పొట్టివాడైనా గట్టివాడు. జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో ఈ యొక్క దేశాన్నంతా కూడా సక్రమంగా పాలించాడు. అట్లాంటి వ్యక్తులు కావాలి ఈరోజు. కానీ అందరికి కూడా గాంధీ గురించి తెలుసు కానీ లాల్ బహదూర్ శాస్త్రి గురించి తెలియకపోవడం చాలా శోచనీయము. ఎక్కువ మంది అందరూ కూడా ఈరోజు గాంధీ జయంతి అనుకుంటారు కానీ లాల్ బహదూర్ శాస్త్రి గారి కూడా జయంతి. అంతేకాకుండా 150 సంవత్సరాలు మన యొక్క గీతం ఉన్నది కదా, ఆ యొక్క వందే మాతరం గీతాన్ని బంకిం చంద్ర చటర్జీ గారు రాశారు. అది కూడా ఈరోజే 150 సంవత్సరాలు పూర్తయింది. ఇట్లాంటి అన్నీ కూడా ఈ యొక్క అక్టోబర్ 2కు విజయదశమికి కలిసి వచ్చినాయి. కాబట్టి ప్రపంచంలోని హిందూ బంధువులందరూ కూడా ఆనంద డోలికల్లో మునగాలని చెప్పి, ఆనందంగా ఉండాలని చెప్పి అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.